Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీ మీద మనసాయెరా నలభై ఆరో భాగం. ఏంటండి అందరూ నా మీద గుస్సా అవుతున్నారుగా డైలీ ఇవ్వటం లేదని. ఇక అది కంటిన్యూ అయ్యేటట్లుందండి. రేపే మా మనవడు మనవరాలు వస్తున్నారు. వాళ్ళు వస్తే నాకు అస్సలు వీలవదు. అమ్మాయికి ఆఫీస్ ఉండటంతో పిల్లల్ని ఇక్కడ వదిలేసి వెంటనే వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ పూర్తి బాధ్యత నాదే. టూ డేస్కి ఒక ఎపిసోడ్ ఇవ్వటానికైనా ట్రై చేస్తాను, కుదరకపోతే త్రీ డేస్కైనా ఇస్తాను. ముఖ్యంగా ఈ స్టోరీ అయిపోయే వరకు. తర్వాత వీలైనప్పుడల్లా వన్ డేలో కంప్లీట్ అయ్యే స్టోరీస్ ఇస్తాను. సమ్మర్ హాలిడేస్ అయిపోయి వాళ్ళు వెళ్ళాకే కంటిన్యూ అవ్వగలుగుతాను అనుకుంటా. అర్థం చేసుకొని ఆదరించండి. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా నలభై ఆరో భాగం. అత్తగారింట్లో ఎలా ఉండాలో, భర్తతో ఎలా మసులుకోవాలో మంచి చెడు చెప్తూ ఉంటారు మనవరాలకి సుబ్బారావు శకుంతల దంపతులు. మీ ఇద్దరి సంతోషమే ఈ రెండు కుటుంబాల సంతోషం. ఈ రెండు కుటుంబాలు మీ మీద ప్రాణాలు పెట్టుకున్నాయి. మీకేదైనా ఆవేశకావేశాలు వచ్చినప్పుడు ఆ మాట గుర్తు తెచ్చుకోండి అని చెప్పారు ఇద్దరు. సరే తాతయ్య, సరే నానమ్మ, మీ మాటలు నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను, మీరు చెప్పినట్లే నడుచుకుంటాను అంది నైనిక. నా బంగారు తల్లివమ్మ నువ్వు అంటూ మెటికలు విరిచింది శకుంతల. అదంతా వింటూ మనస్ఫూర్తిగా నవ్వుకుంది సుమ. అందుకే ఇంట్లో మనకు మంచి చెడు వివరించి చెప్పే పెద్దవాళ్ళు ఉండాలి అనేది. ఈ కాలం వాళ్ళేమో మాకెవరూ వద్దు, సింగిల్గా ఉండటమే గొప్ప అనుకుంటున్నారు. అందుకే పెళ్ళైన నెల తిరగకుండానే విడాకుల దాకా వెళ్తున్నాయి చాలా సంసారాలు అనుకుంది సుమ. వాళ్ళ ముగ్గురికి జ్యూస్ ఇచ్చి ఫోన్ తెచ్చుకొని కూర్చుంది సుమ. పొరుగుళ్లలో ఉన్న ఫోన్ నెంబర్స్ బుక్ తీసి వరుసగా అందరికీ ఫోన్ చేయటం మొదలుపెట్టింది. తను మాట్లాడాక తను మాట్లాడాక ఒక్క నిమిషం అత్తయ్య గారు మాట్లాడతారు అని అత్తగారికి ఫోన్ ఇచ్చి చెప్పిస్తుంది. ఇదే సుమలో వాళ్ళకి బాగా నచ్చే విషయం. ముసలి వాళ్ళు అయిపోయారు, ఇంకా వాళ్ళ లెక్కేమిట్లే అనుకోదు. ఆ అభిమానానికే సుమ మా కోడలు కాదు, కూతురు కంటే ఎక్కువ అని అందరికీ చెప్పుకుంటారు ఆ దంపతులు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కోడళ్లే ఒక బిడ్డ పుట్టేటప్పటికి అత్తామామల మాట తీసి పారేస్తున్నారు. పిల్లల పుట్టినరోజుకే మేం చేసుకునే ఫంక్షన్కి వాళ్ళ పెత్తనమేమిటి అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. అలా పల్లెటూరులోనే చాలామందిని చూసింది శకుంతల.
అలా చాలామంది అత్తలు తన దగ్గర వాపోతుంటే కూడా చూసి బాధపడి ఓదార్చేది. కానీ పెళ్ళై ఇన్నేళ్లైనా కూతురు పెళ్లి కాబోతున్నా కూడా తమ పెద్దరికానికి గౌరవం ఇస్తుంది తన కోడలు. ఇంటి పెద్దగా పెళ్లికి ఆహ్వానం తనతోనే చెప్పిస్తుంది. నైనికని కూడా అలాగే పెంచింది. తాతయ్య నానమ్మలంటే ఎంతో ఇష్టంగా ప్రేమగా ఉంటుంది. ఈ రోజుల్లో విషయాలు మీకేం తెలుసు అని పొరపాటును కూడా ఎదురు మాట్లాడదు. కాసేపు అక్కడే కూర్చొని లేచి వెళ్ళి టీవీ చూస్తూ కూర్చుంది నైనిక. బావ ఏం చేస్తున్నాడు? ఫుల్ బిజీగా ఉండి ఉంటాడు. మార్నింగ్ ఇంటికి వచ్చాక కాల్ చేసి ఇంటికి వచ్చాను బావా ఇప్పుడే అని చెప్పింది. ఓకేమా, మీటింగ్ ఉంది, తర్వాత చేస్తా అన్నాడు. నైట్కైనా చేస్తాడో లేదో అనుకుంటూ విరాట్ గురించి ఆలోచిస్తూ కూర్చుంది. బావ చెప్పిన విషయమే నానమ్మ తాతయ్యలు కూడా చెప్పారు. ప్రేమ, నమ్మకం ఈ రెండింటితోటే భార్యాభర్తల లైఫ్ ముడిపడి ఉంటుందని. బావకి అప్పుడే ఇంత పెద్ద విషయాలు ఎలా తెలుసు అనుకుంది. టైం ఎయిట్ అవుతుండగా నరేంద్ర గారు వచ్చారు. ఏరా బంగారు తల్లి, ఏం చేస్తున్నావు అంటూ కూతురు పక్కనే కూర్చున్నారు. ఏమీ లేదు డాడీ, మమ్మీ నానమ్మ రిలేటివ్స్కి ఫోన్లు చేసి చెప్తున్నారు, నాకేమీ తోచటం లేదు, అందుకే టీవీ చూస్తూ కూర్చున్నా అని చెప్పింది. జాబ్ ఎందుకురా అలా అర్ధాంతరంగా మానేశావు? చేరేదాకా గొడవ చేశావు, నెల తిరగకుండానే మానేశావు అన్నారాయన. ఎవరూ చెప్పకపోయినా సడన్గా అలా రిజైన్ చేపించటం, మరుసటి రోజే రోహిత్ డ్రగ్స్ దందా నడుపుతున్నాడని అరెస్ట్ చేసినట్లు న్యూస్ రావటంతో అక్కడేదో సమస్య ఉందని ఆయన జీనియస్ బుర్రకి అర్థమైంది. కానీ అక్కడ తన అల్లుడు ఉన్నాడు, తన కూతురు మీద ఈగ కూడా వాలనివ్వడు అని ఆలోచించి దాని గురించి లైట్ తీసుకున్నాడు. మొత్తానికైతే అది తన కూతురు వల్ల వచ్చిన ప్రాబ్లం అని కూడా ఆయనకు అర్థమైంది. తర్వాత జయంతిని నిదానంగా అడగాలి. విరాట్ని అడిగినా చెప్పడు. లైట్ తీసుకోమామా, అన్నీ బ్రెయిన్కి ఎందుకు ఎక్కించుకుంటావు అంటాడు. అందుకే కూతుర్ని అడిగితే కొంతైనా తెలుస్తుందేమో అనుకున్నాడు. అది డాడీ, బావకి అక్కడ జాబ్ చేయటం ఇష్టం లేదు. అది మామయ్య వాళ్ళ కజిన్ ఉన్నాడు కదా, వాళ్ళ అబ్బాయి రోహిత్ ఆఫీస్ అది. నేను డిసప్పాయింట్ అవుతానని చెప్పలేదట బావ. బావకైతే అసలు ఇష్టం లేదు అక్కడ జాబ్ చేయటం. నాకు వర్క్ కూడా ఎక్కువగా ఇచ్చి చాలా లేట్ నైట్ అయ్యే వరకు ఉంచుతున్నారు. అత్త కూడా గొడవ చేసింది మానేయమని, అందుకే రిజైన్ చేశాను అని చెప్పింది.
అయితే నైనికకు విషయం తెలియనివ్వలేదు అనుకున్నాడు. ఎక్కువ సాగదీయకుండా, మంచి పని చేసావులేమ్మా, నాకు అసలు ఇష్టం లేదు నువ్వు ఎవరి దగ్గర జాబ్ చేయటం, కానీ నువ్వేదో సరదా పడుతున్నావని సరే అన్నాను అన్నాడు ఆయన. సారీ డాడ్, మీ అందరికీ ఇష్టం లేకుండా చేరాను, అందుకే ఇలా అయ్యిందేమో, వెంటనే మానేయాల్సి వచ్చింది. ఇంకా నేనే జాబ్ చేయను డాడీ, మ్యారేజ్ తర్వాత ఎంబీఏలో చేరమంటున్నాడు బావా. మీ డాడీకి నువ్వు ఒక్కదానివే కదా, హెల్ప్ చేయవా అంటున్నాడు, చేరనా డాడీ అంది. నీ ఇష్టమమ్మా, నేనేది బలవంతం చేయను నిన్ను. నేను ఉన్నన్నాళ్ళు మీకు ఏ ఇబ్బంది రాదు. తర్వాత విరాట్ మేనేజ్ చేయగలడు అని నమ్మకం ఉంది నాకు. వాడికొక్కడికే అక్కడా ఇక్కడా బర్డెన్ కాకుండా నువ్వు కూడా విరాట్కి తోడు ఉంటే మంచిదేగా అన్నాడు. విరాట్ థింకింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, బ్లైండ్గా ఫాలో అయిపోవచ్చు ఏది చెప్పినా అన్నాడు. నాకు కూడా ఇన్నాళ్లుగా ఎప్పుడూ అనిపించలేదు డాడీ ఈ బిజినెస్ చూసుకోవాలి అని. ఇందాక తాతయ్య నానమ్మ చెప్పారు, వాళ్ళు ఎంత కష్టపడి ఎన్ని బాధలు పడి ఈ బిజినెస్ని బిల్డ్ చేశారు అని. అదంతా వింటుంటే ఇంత చదువుకొని నేనేం చేయలేనా అనిపించింది. అందుకే తప్పకుండా ఎంబీఏ చేద్దామనుకుంటున్నాను అని చెప్పింది నైనిక. సంతోషం రా తల్లి, కానీ నీకు కష్టంగా లేదంటేనే ఏదైనా చెయ్యి. కొన్ని తరాలు కూర్చొని తిన్నా తరగనంత సంపాదించాం మేము. ఈరోజు బిజినెస్ వదిలేసినా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. దానికోసం నువ్వు స్ట్రెస్ తీసుకోవద్దు. నీకు పూర్తిగా ఇష్టమై చేయాలనుకుంటేనే ఏదైనా చెయ్యి. లేదు అమ్మలాగా అత్తలాగా నేను కూడా హౌస్ వైఫ్ లాగే ఉంటానంటే అది కూడా నీ ఇష్టం. అక్కడ కానీ ఇక్కడ కానీ నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరూ లేరు అని చెప్పాడు నరేంద్ర భూపతి. సరే డాడీ అని నవ్వి ఊరుకుంది నైనిక. అప్పుడే అక్కడికి వచ్చిన సుమ, ఎంతసేపు అవుతుందండి వచ్చి, పిలవలేదంటే మీ డాడీ వస్తే అంది. ఇప్పుడేలే, జస్ట్ టెన్ మినిట్స్ అవుతుంది. ఎంతవరకు వచ్చాయి పిలుపులు అని అడిగాడు నరేంద్ర. కొంతమందికి చెప్పామండి, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి రేపు నైట్ చేస్తాంలే. రేపు ఉదయం ఊరు వెళ్ళి అక్కడ బంధువులందరికీ చెప్పి రమ్మంటున్నారు అత్తయ్య మామయ్య. రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి ఎర్లీగా బయలుదేరదాం. వచ్చేటప్పుడు చిలకలూరిపేటలో ఉన్న మీ రిలేటివ్స్ కూడా చెప్పి దారిలో ఇంకా ఎవరైనా ఉంటే కవర్ చేసుకొని గుంటూరులో మన ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పాలి. మీరెవరికైనా చెప్పాలంటే రేపు వెళ్ళిరండి, నేను మన ఇంటి దగ్గర వాళ్ళకి చెప్పి వస్తాను అంది సుమ. సరే, రేపు అయిన వరకు కవర్ చేద్దాం. నేను చెప్పాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక రోజుతో అయిపోదు నాది అన్నాడు. సరేనండి, ఎల్లుండి విజయవాడ కవర్ చేసి ఆ తర్వాత రోజు మళ్ళీ గుంటూరు వెళ్దురు కానీ అంది సుమ.
ఊరు వెళ్ళాలంటావా? అక్కడ మన వాళ్లతో చెప్పిస్తే సరిపోతుందిగా అన్నాడు నరేంద్ర. అదేంటండి అలా అంటారు? మన బంధువులు క మన బంధువులు కదా మనకు ముఖ్యం. వాళ్ళకి మనం వాళ్ళకి మనం వెళ్ళి చెప్తేనే బాగుంటుంది అంది సుమ. సరే అన్నట్టు తల ఊపి సరే ఫ్రెష్ అయి వస్తాను, డిన్నర్ రెడీ చెయ్యి అంటూ పైకి వెళ్ళిపోయాడు నరేంద్ర. అయితే టూ త్రీ డేస్ మీరు ఉండరా మమ్మీ అంది నైనిక. పెళ్లి పిలుపులు ఉన్నాయి కదా, త్రీ are four days పట్టొచ్చు. అయినా రేపు దాక్షాయిని, నాగేంద్ర అమ్మమ్మ, సుజాత, సునీత, వాణి ఆంటీ అందరూ వస్తారు. నీకింట్లో బాగానే సందడిగా ఉంటుందిలే వాళ్లతో అంది. అవునా, అయితే ఓకే మమ్మీ, వాళ్ళంతా వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అంది నైని. సరేనే, నీ ఫ్రెండ్స్కి కూడా చెప్పుకో, ఇన్విటేషన్స్ వాట్సాప్లో పంపించుకో అందరికీ అని చెప్పింది సుమ. టైం ఉందిగా మమ్మీ, టూ డేస్ అయ్యాక చెప్తాలే అంది నైనిక. పెద్దవాళ్ళిద్దరికీ ఫోన్లు చేస్తూనే భోజనం పెట్టింది సుమ. లేటుగా తింటే అరగదని వాళ్ళిద్దరూ లేచి గార్డెన్లోకి వెళ్ళారు కొంచెం అలా నడుస్తామని. నరేంద్ర రాగానే ముగ్గురు డిన్నర్ చేసి వచ్చి అందరూ గార్డెన్లోకి వెళ్ళారు. కాసేపు పెళ్లి ముచ్చట్లు చెప్పుకొని గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళారు. నైన్ థర్టీ అవుతుంది. బావ ఎప్పటికి ఫోన్ చేస్తాడో. అయినా రోజు ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ దాటుతుందిగా అనుకుంటూ టీవీలో కొరియన్ డ్రామా పెట్టుకొని చూస్తుంది. బావ చూస్తే ఇదేం పిచ్చే నీకు, తిక్క తిక్కవన్నీ చూస్తావు అంటాడేమో అని నవ్వుకుంది. లెవెన్ థర్టీకి ఫోన్లో లైట్ ఫ్లాష్ అవుతుంటే టక్కున ఆన్ చేసింది. హాయ్ బావా అంది ఎగ్జైట్ అవుతూ. నవ్వుతూ కన్నార్పకుండా చూస్తున్నాడు నైనిక వంకే. నవ్వుతూ కన్నార్పకుండా చూస్తున్నాడు నైనిక వంక. ఎన్నేళ్ళవుతుందే నన్ను చూసి అంత ఎగ్జైట్ అవుతున్నావు అన్నాడు మూతి తిప్పుకొని. మరి తమరెందుకో అలా చూస్తున్నారు అంది. చూడాలనిపించింది చూస్తున్నాను అన్నాడు. నాకు కూడా అంతే, ఎగ్జైట్ అవ్వాలనిపించింది అయ్యాను. నువ్వు కళ్ళతో ఎగ్జైట్ అయితే నేను నోటితో ఎగ్జైట్ అయ్యాను, అంతే తేడా అంది. ఒక్క పూటకే ఇంత ముదిరిపోయావంటే మాటల్లో అన్నాడు. ఏమీ ముదిరిపోలేదు కానీ ఇప్పుడేనా బావ వచ్చింది అంది. ఇప్పుడేనమ్మా, ఫ్రెష్ అయి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నా అంతే అన్నాడు. నీకు తెలుసా బావా, నేను సరిగ్గా నిద్రపోవటం లేదని నాని కనిపెట్టేసింది. అందుకే మొహం వాడిపోయిందట. ఎవడు వెళ్ళమన్నాడు ఆ దిక్కుమాలిన ఉద్యోగానికి అని ఒకటే తిడుతుంది అని చెప్తుంది. తిట్టడం కాదు, రెండు పీకాల్సింది అన్నాడు విరాట్ నవ్వుతూ. రోజు ఈ టైం దాకా వర్క్ చేస్తున్నావంటే నిన్ను కూడా కొడుతుంది అంది నైనిక నవ్వుతూ. నా వర్క్ త్వరగానే అయిపోతుంది. మీ మనవరాలు నాతో నైట్ రెండు గంటల వరకు నైట్ అవుట్స్ చేపిస్తుంది అని చెప్ నైట్ అవుట్స్ చేపిస్తుంది, అందుకే ఇలా అయిపోతున్నాను అని చెప్తాలే అన్నాడు విరాట్ నవ్వుతూ. మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ, నేనేం చేపించలేదు, నువ్వే నాతో చేపిస్తున్నావు అంది నైనిక. అలా తిప్పకే బాబు, కసుక్కన కొరికేయాలనిపిస్తుంది. అసలే దూరంగా ఉన్నాను, ఇప్పుడు అర్జెంటుగా అక్కడికి రాలేను అన్నాడు విరాట్. ఓ బావా అంటూ సిగ్గుపడింది. ఓ బావా అంటూ సిగ్గుపడింది నైనిక. నీకు పర్ఫెక్ట్గా వచ్చింది మాత్రం ఇదొక్కటేనే అన్నాడు విరాట్. సరేలే బావా పడుకో, మళ్ళీ మార్నింగ్ లేచి పరిగెత్తుతున్నావు మళ్ళీ మార్నింగే లేచి పరిగెత్తుతున్నావు. డే టైంలో నీకు రెస్ట్ తీసుకోవటానికి కూడా ఉండదు అంది. ఎక్కడే నిద్ర పట్టట్లేదు, పక్కన నువ్వు లేవుగా. ఈ మధ్య నిన్ను హగ్ చేసుకొని పడుకోవటం బాగా అలవాటైపోయింది. తిక్క తిక్కగా ఉందే, కిస్ కావాలనిపిస్తుంది, ఎలాగా అన్నాడు. నాకు కూడా అని గొణుక్కుంది నైనిక. సర్లేవే, ఓసారి టాటూ చూపించు ఓసారి టాటూ చూపించు సర్లేవే ఓసారి టాటూ చూపించు, అది ఫోన్లో చూసైనా తృప్తి పడతా అన్నాడు. షర్టు తీసి టాటూ చూపించింది. ఫోన్లోనే టాటూ మీద బోల్డు ముద్దులు కురిపించి, చదువుకు బదులు ఇక్కడ మాయమై అక్కడ ప్రత్యక్షమయ్యే విద్య ఏమన్నా నేర్చుకుని ఉంటే బాగుండేది. కావాలన్నప్పుడల్లా నీ ముందు ప్రత్యక్షమయ్యేవాడిని. ఇప్పుడు ఆ ఛాన్స్ లేకుండా పోయింది అన్నాడు. ఇప్పుడు కాకపోతే రేపు ఉదయానికి వచ్చేయి అంది సింపుల్గా. రావటానికి ఏమీ అభ్యంతరం లేదు, చెప్పానుగా కళ్యాణ మండపం నుంచే ఆఫీస్కి వెళ్ళిపోతానని. దానికి నీకు ఇష్టమైతే ఇంకో రెండు మూడు గంటల్లో నీ ముందుంటా అన్నాడు. అలా ఏం వద్దులే, పెళ్ళయ్యాక వెంటనే నువ్వు ఆఫీస్కి వెళ్తే మనం హనీమూన్కి వెళ్ళొద్దా అంది. వెళ్ళాలా అన్నాడు. ఏమో నాకు తెలీదు, నీ ఇష్టం అంది. నేను అడుగుతుంది నీ ఇష్టం, నా ఇష్టం తర్వాత అన్నాడు విరాట్. అయితే వెళ్దాం బావా, ఎక్కువ రోజులు వద్దులే, కొద్ది రోజులే. అది కూడా నువ్వు ఇంటి దగ్గర ఉంటే నా మాట వినవు, ఆఫీస్కి వెళ్ళిపోతావు, అందుకే వెళ్దామంటున్నా అంది నైనిక. సరే నీ ఇష్టం, ప్లాన్ చేసుకో ఎక్కడికి వెళ్ళాలో, టికెట్స్ బుక్ చేస్తా అన్నాడు. నాకు విజయవాడ హైదరాబాద్ తప్ప ఇంకేమీ తెలియదు, అదేదో నువ్వే సెలెక్ట్ చేయి బావా అంది. సరే చేస్తాలే, కానీ ఈ రోజంతా ఏం చేశావు? మీ ఇంటికి వెళ్ళావుగా, అసలు నేను గుర్తొచ్చానా అన్నాడు.
రాలేదు అంది. బావా బావా అని తోకలా తిరుగుతావు, ఒక్కపూటకే మర్చిపోయావంటే అన్నాడు. మర్చిపోలేదు కాబట్టే గుర్తుకు రాలేదు అంది. అదేం లాజిక్కే, తిక్క లాజిక్ అన్నాడు. అంతే కదా, మర్చిపోతేనే కదా గుర్తుకొచ్చేది. నేను అసలు నిన్ను మర్చిపోలేదు, నువ్వు ప్రతిక్షణం నా మనసులోనే ఉన్నావు, ఇంకా ప్రత్యేకంగా గుర్తుకు రావటం ఏముంటుంది అంది. నిజంగానే చాలా మాటలు నేర్చుకున్నావే ఒక్క పూటలోనే అన్నాడు. ఓ బావా, నాకు మాటలు రావా ఏంటి ఎవరి దగ్గర నేర్చుకోవటానికి అంది బొంగమూతి పెట్టుకొని. అబ్బా, అలా టెంప్ట్ చేయకే, అసలే దగ్గర కూడా లేవు, గట్టిగా వాటేసుకుని ఎక్కడో చోట కరిచేయటానికి. అయినా ఇంత పిచ్చోడిని చేశావేంటే నన్ను? గట్టిగా నెల రోజులు కూడా లేవిక్కడ. విరాట్ గాడికి అసలు ఎమోషన్సే లేవురా, వీడొట్టి స్టోన్ రా, శాడిస్ట్ రా అనేవాళ్ళు అందరూ. అలాంటిది అసలు ఇది నేనేనా అనిపిస్తుంది నాకే. మరీ ఇంతలా మారిపోయానంటే నీ విషయంలో. మరీ కాలేజ్ కుర్రాళ్ళలాగా నన్ను చూస్తే నాకే చిరాకు వస్తుంది ఒక్కోసారి అన్నాడు. పాపం, ఇక డైవర్ట్ చేస్తే మంచిదిలే అనుకుంది. నీకు తెలుసా బావా, తాతయ్య నాని ఇందాక నన్ను కూర్చోబెట్టి చాలా మంచి మాటలు చెప్పారు. నువ్వెలా అయితే చెప్తావో అలాగే చెప్పారు వాళ్ళు కూడా. భార్యాభర్తల మధ్య ప్రేమ నమ్మకం ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉంటారని ఇంకా చాలా చెప్పారు. నీతో ఎలా ఉండాలి, అత్తయ్య వాళ్ళని ఎలా చూసుకోవాలి అని ఇంకా చాలా చెప్పారు బావా అంది. అవునా అన్నాడు నవ్వుతూ. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఏంటండి కొంతమంది నేరుగా పెళ్ళి ఎపిసోడ్ పెట్టండి, ఈ సోదంతా ఎందుకు అంటున్నారు. ఇది సోది కాదండి, వినాల్సింది చదవాల్సింది కూడా ఇదే. మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళని చాలా అంటే చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళ ద్వారా మనకు కలిగే లాభం ఏంటి అనేది అందరూ తెలుసుకోవాలని నా తాపత్రయం. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మంచి చెడు చెప్తారు, అది అది గుర్తించటం లేదు చాలామంది. ఈ ముసలాళ్ళు ఎందుకు మనకు అడ్డం అనుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. అలా ఉండకూడదు అని నా తాపత్రయం. వాళ్ళే కదండి, వాళ్ళు లేకపోతే అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఆ విషయం గుర్తించటం లేదు. వయసు అయిపోగానే వాళ్ళు ఏదో పనికిరాని వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు అన్నట్లు పక్కన పడేస్తున్నారు.
వాళ్ళ ద్వారా, వాళ్ళ జీవితాల ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. అది గుర్తించడం లేదు ఎవరు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.